అందరికీ నమస్కారం, నేను మీ sekhar metla. ఈరోజు మీతో ఒక చిన్న విషయం షేర్ చేద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తుంటే సబ్‌స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ కోసం. ఫస్ట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కోడింగ్ అంటే భయంగా ఉంటుందా? సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో జాబ్ చేయాలని ఇంట్రెస్ట్, అయితే కోడింగ్ చేయటం ఎట్లా? సాఫ్ట్వేర్ లైక్ రంగంలో కోడింగ్ అనేదే మెయిన్ ప్రాధాన్యత ఉంటుంది. మరి అలాంటి కోడింగ్ నేను చేయటానికి అవగాహన కూడా లేదు, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఇలాంటి సందేహాలు ఎన్నో మనకి కలుగుతూ ఉంటాయి. అయితే కోడింగ్ అనేది నిజంగా భయపడాల్సినంత విషయమా? నేను telugu మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, అంటే లైక్ నేను మ్యాథ్స్లో చాలా పర్ఫెక్ట్గా ఉండను అనే మీ యొక్క ఒక థాట్ ప్రాసెస్ అంతే అది. కోడింగ్ పర్టికులర్గా చెప్పాలి అంటే మీ ఎగ్జిస్టింగ్ బ్యాక్గ్రౌండ్ కానీ, ఎగ్జిస్టింగ్ థాట్స్ కానీ, ఆలోచనల్ని కొంచెం సేపు పక్కన పెట్టి, నేను సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అడుగుపెట్టాలి, ఒక మంచి పొజిషన్ జాబ్ లాంటిది సాధించాలి, ఇలాంటి దాంట్లో కోడింగ్ నేర్చుకుంటే కనుక చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. అంటే నా యొక్క లాజికల్ థాట్స్ కానీ, మన థింకింగ్లో కొత్త ప్రాజెక్ట్స్ మీద ఉన్న ఐడియాస్ని కానీ ఇంప్లిమెంట్ చేసి సాఫ్ట్వేర్ రంగంలో మీ యొక్క వ్యూని ప్రూవ్ చేసుకోవాలనుకుంటే కోడింగ్ అనేది ఒక మంచి వెపన్ లాంటిది. మీకు మీ కెరీర్లో చూస్ చేసుకోవడానికి కోడింగ్ కూడా ఒక మంచి ప్లాట్ఫామ్. ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అయినా కానీ మీరు చూస్ చేసుకోవచ్చు, లైక్ పైథాన్ కానీ జావా కానీ ఇలాంటివి. ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి ఈ రెండే యూస్ చేశాను. ఎస్, C++ కానీ like PHP, ample of opportunities are possibly there. You strongly remember in that way. ఏమండి, అదేవిధంగా మీరు స్ట్రాంగ్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా మనం లైక్ 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ సంథింగ్ ఒక బ్యాచ్లో చదివేసి వచ్చేసాం, డిగ్రీ కూడా. మరి ఇప్పుడు సడన్గా ప్రోగ్రామింగ్ అంటే మరి ఆ విధంగా నేను నేర్చుకోగలనా లేదా అనే సందేహాలు చాలా ఉండొచ్చు. అప్పటికి మీకున్న మెచ్యూర్ లెవెల్స్ are different. మీరు అండర్స్టాండ్ అవ్వండి. అంటే జాబ్ మార్కెట్లో, జాబ్ కెరీర్లో మీరు ఇవాళ జాబ్ చేయడానికి అడుగు పెట్టడం కానీ, లేదంటే కెరీర్లో ఎంటర్ అయ్యి లైక్ మనం ఇంకా ట్రై చేయగలం, మన క్యాపబిలిటీ మన పవర్ ఇంకా స్ట్రాంగ్గా ఉంది, ప్రూవ్ చేసుకోగలం, ఇక్కడితోనే మనం ఆగిపోవటం కాదు అనే థాట్స్ కూడా మీకు ఎనేబుల్ అవ్వచ్చు. మేబీ ఇంటర్మీడియట్లో నేను రాంగ్ డెసిషన్ తీసుకుని ఇలాంటి పొజిషన్కి వచ్చానన్న ఆలోచనలు కూడా చాలామందికి రావడం జరుగుతుంది. వాళ్ళు మనతో షేర్ చేయడం కూడా జరుగుతుంది, మనం వాళ్ళని కౌన్సిలింగ్ కూడా తీసుకోవటం జరుగుతుంది. సో ఇలాంటి జర్నీలో నాకు పర్టికులర్గా ఎవరైతే ఇలాంటి సందేహాలతో ఉండిపోయారో అలాంటి వాళ్ళ కోసం ఒక వీడియో చేసి తీసుకురావాలి, నా యొక్క ఒపీనియన్ కూడా మీతో షేర్ చేయాలని ఈ వీడియో ద్వారా రావటం జరిగింది. అయితే కోడింగ్ ప్రస్తావన వచ్చింది కాబట్టి మరి ఎవరు నేర్చుకోవచ్చు? ఒక IT బ్యాక్గ్రౌండ్తో స్టడీ ఉన్న వాళ్ళు మాత్రమే కోడింగ్కి ఎలిజిబుల్లా, లేకపోతే any degree or without degree also is possible to learn కోడింగా? అంటే నేను గత నా యొక్క అనుభవాన్ని బట్టి నేను ఫాస్ట్ 2 decades నుంచి కూడా IT ఇండస్ట్రీలో డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో కోడింగ్ కానీ, డేటాబేస్ కానీ, క్లౌడ్ ఎన్విరాన్మెంట్ కానీ, ఆర్కిటెక్చర్ ఫీల్డ్ కానీ ఇలా వర్క్ చేశాను రియల్ టైంలో. And many of the students world wide train చేయడం జరుగుతుంది విత్ రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్తో. మనం ఏదైతే ట్రైన్ చేస్తామో స్టూడెంట్స్కి థియరిటికల్ పార్ట్ కన్నా కూడా, ఎందుకంటే ఇవాళ థియరిటికల్ పార్ట్ అనేది మనకి వరల్డ్లో ఎక్కడైనా అందుబాటులో ఉంది. లైక్ బుక్స్ కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, లైక్ ఫోరమ్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, ఇవన్నీ ప్రాక్టికల్గా దాన్ని చేసి రిజల్ట్ ఓరియంటెడ్గా చూడగలగటం అనేది చాలా important for developers, coders who wants to become a successful software engineer as a coder. Coder అన్న, డెవలపర్ అన్న, ప్రోగ్రామర్ అన్న ఒకటే, దీంట్లో ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి. సో వీటిల్లో అడుగు పెట్టాలంటే ప్రాక్టికల్గా మీరు నేర్చుకున్న దాన్ని కోడ్ రాసి lines like lakhs of lines రాయమని చెప్పట్లేదు. 4 lines, 5 lines, 6 lines, 10 lines code రాయండి, ఓన్గా రాయాలి. ఇలా ఓన్గా రాసిన కోడ్ని ఇంప్లిమెంట్ చేసిన దాన్ని రిజల్ట్ సెట్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి కోడ్ అవుట్పుట్ చూడాలనుకుంటున్నారో, వస్తుంది అనుకుంటున్నారో, అది అవుట్పుట్ వస్తుందా రావట్లేదా, ఈ మెకానిజంలో మీరు కోడింగ్ ప్రాక్టీస్ చేసి నేర్చుకుంటే ఎస్ డెఫినెట్గా కోడింగ్లో మీరు సక్సెస్ అవుతారు. That's true. Strongly believe yourself. నిజమండి, స్ట్రాంగ్లీ బిలీవ్ your self. 4 రోజులు నేర్చుకున్నాను నేను, కోడింగ్ వచ్చేసింది, చదివేశాను, లైక్ వేరియబుల్స్ అంటారు ఇవేగా వేరియబుల్స్, లూప్స్ అంటారు ఇవేగా, ఇలా వద్దు. ఇలాంటి way of book knowledge, book keeping మీకు లైక్ when you are ఇంటర్వ్యూని చాలా పర్ఫెక్ట్గా క్లియర్ చేయగలరు థియరీతో. When you sit as a software engineer role, ఇక్కడ ఈ థియరిటికల్ పార్ట్ మీకు ఏ విధంగా కూడా సహాయం చేయదు. అదేంటి ఏంటి అనేది అవగాహన వస్తుంది. అయితే ప్రోగ్రామ్ రాసేటప్పుడు ఒక రియల్ సిచ్యువేషన్ లాంటిది, అంటే ప్రోగ్రామ్ దీని పర్పస్ నువ్వు ప్రోగ్రామ్ రాస్తున్నావు అన్నప్పుడు ఎలాంటి దాన్ని డిసైడ్ చేసుకోవాలి, ఫర్ లూపా, వైల్ లూపా, యారేసా, గ్రూప్ ఆఫ్ డేటా వచ్చినప్పుడు దేన్ని నువ్వు సెలెక్ట్ చేసుకుంటావు అనేది ఇంపార్టెంట్. ఇలాంటి ఛాలెంజెస్ ఎప్పుడూ కూడా ప్రాక్టికల్ ఓరియంటెడ్లో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్ని మీరు ప్రాక్టీస్ చేస్తే you will quickly take a decision and you will also write a code without pain and without taking much time.
ఈ రియల్ వరల్డ్ ప్రాక్టీస్ అనేది కూడా మీకు ఎలా అంటే సింటెక్స్ ఎర్రర్ ఫ్రీ చేస్తుంది కోడు, మీలో ఉన్న కాన్ఫిడెన్స్ని అమితంగా బిల్డ్ చేస్తుంది. గుర్తించండి, ఈరోజే మీలో ఉన్న ఇన్నర్ కాన్ఫిడెన్స్ని, ఆ యొక్క పవర్ని ఐడెంటిఫై చేయండి. నేనెందుకు కోడింగ్ చేయలేను? Strongly believe your self. ఎందుకంటే మిమ్మల్ని మీరు కాకుండా వేరే వాళ్ళు ఎవరో కూడా ఆ విధంగా నమ్మలేరు. అది చెయ్యాలన్నా, లైక్ ఎస్కేప్ అవ్వాలన్నా, you are the decision maker for your career. అంటే not only the present, future career. So ఆలోచించండి, కోడింగ్ చేయాలనుకుంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో నేర్చుకోవాలనుకున్న మంచి సమయం. ఇప్పుడు వీనెట్టాలా అప్పుడు వీనెట్టాలా అనేది కాదు విషయం. మీ దగ్గర టైం ఉంటే you just start learning and apply the things. Practice makes man perfect. ఈ వర్డ్ నాది కాదు, ఎప్పటి నుంచో వింటానే ఉంటాం కదా. సో కోడింగ్లో కూడా మంచి ప్రాక్టీస్ అనేది చాలా అవసరం. ఎంత రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు కోడింగ్ మీద అంత హ్యాండ్ ఫ్రీ, కంఫర్టబుల్. ఆ కంఫర్టబుల్ మీకు ఏ విధంగా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అంటే, శాలరీ డిసిషన్స్ వచ్చినప్పుడు you may demand more salary with this confidence where you can apply. So harisystems నుంచి కూడా ఆఫర్ చేయడం జరుగుతుంది కోర్సెస్. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ our channel. ధన్యవాదములు.